హలో అండి, అందరికీ నమస్తే. చాలామంది గోల్డ్ స్కీమ్స్ గురించి అడుగుతున్నారండి. ఈరోజు అయితే the Chennai జ్యువెలర్స్లో ఉన్న గోల్డ్ స్కీమ్ గురించి చెప్పబోతున్నాను. మీకు చాలా బెనిఫిట్ ఉంటుంది ఈ గోల్డ్ స్కీమ్తో. ఇది వచ్చేసి స్వర్ణ సంబరం గోల్డ్ పర్చేస్ ప్లాన్ అండి. వీళ్ళ దగ్గర ఒకటే ప్లాన్ ఉంది, అది స్వర్ణ సంబరం గోల్డ్ పర్చేస్ ప్లాన్ అనమాట. 100% మీరు ఈ ప్లాన్లో జాయిన్ అయితే కనుక మీరు 11 మంత్స్ అయిన తర్వాత, 300 to 350 days అయిన తర్వాత మీరు కంప్లీట్గా వేస్టేజ్ లేకుండా, మేకింగ్ లేకుండా ఆర్నమెంట్ అనేది తీసుకోవచ్చు. చాలా మంచి పర్చేస్ ప్లాన్ అనిపించింది. ఎవరైనా నో వేస్టేజ్ నో మేకింగ్తో వెళ్ళాలి అనుకుంటే కనుక చెన్నై జ్యువెలర్స్లో ఉన్న స్వర్ణ సంబరం గోల్డ్ పర్చేస్ ప్లాన్ అయితే తీసుకోండి. ఇది ఎలా వర్క్ అవుతుందో కూడా నేను మీకు చెప్తాను. సో ఎలా అంటే ఇది 11 మంత్స్ అనేది పే చేయాలండి. టోటల్గా చూస్తున్నారు కదా, 11 మంత్స్ అనేది పే చేయించుకుంటారు. ఎవ్రీ మంత్ 25th లోపు మీరు పే చేసేయండి. ఎంత అమౌంట్ పే చేయాలనుకుంటున్నారో అంత అమౌంట్ పే చేయండి. మినిమం వచ్చేసి ఒక 5,000 నుంచి స్టార్ట్ చేయండి. మరి 5,000 కూడా పెట్టకపోతే ఆల్రెడీ గ్రామ్ వచ్చేసి మనకి 6,000 అండ్ అబోవ్ దాటింది కాబట్టి 5,000 కూడా పెట్టకపోతే మనం మంత్లీ గ్రామ్ కూడా సేవ్ చేసుకున్నట్లు అవుతుంది. ఫర్ సపోజ్ నార్మల్గా 5,000 అనేది మనం పెట్టుకున్నాం అనుకోండి ఎవ్రీ మంత్కి 5,000కి ఆ రోజు గోల్డ్ ప్రైస్ ఒకవేళ 4,900 ఉంది అనుకోండి, మనకి ఆ రోజు మనం పే చేసిన అమౌంట్కి గోల్డ్ రేట్ ఎంత ఉందో, ఎంత వెయిట్ వచ్చిందో వాళ్ళు మనకి ఒక రిసీప్ట్ మీద రాసి అనేది ఇచ్చేస్తారు. అలా 11 మంత్స్ మనం ఎప్పుడు ఏ డేట్ని కట్టినప్పుడు గోల్డ్ ప్రైస్ ఎంత ఉందో, ఎంత గోల్డ్ అక్యూములేట్ అనేది అయ్యిందో మొత్తం కంప్లీట్గా మనకి ప్రతిదీ ఎవ్రీ మంత్ అనేది రిసీప్ట్లో రాసిస్తారండి. అలా 11 మంత్స్ తర్వాత ఎంత వెయిట్ అనేది అక్యూములేట్ అయ్యింది, టోటల్ వెయిట్ అనేది ఎంత అక్యూములేట్ అయ్యింది అని చెప్పేసి వాళ్ళు మీకు డీటెయిల్స్ అనేవి చెప్తారు. ఆర్ మీరు కూడా ఎప్పటికప్పుడు క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు మీరు ఎంత కడుతున్నారు అని. ఇప్పుడు ఫర్ సపోజ్ 11.39 గ్రామ్స్ వచ్చింది కాబట్టి 11.39 గ్రామ్స్కి మీరు అక్కడ ఏదైనా సరే ornament no wastage and no మేకింగ్తో తీసుకోవచ్చండి. కంప్లీట్గా జీరో వేస్టేజ్ అండ్ జీరో మేకింగ్తో తీసుకోవచ్చు. మీరు వేరే స్టోర్స్, చాలా స్టోర్స్ కంపేర్ చేస్తే కనుక ఇప్పుడు సిఎంఆర్ ఉంది ఎగ్జాంపుల్. సిఎంఆర్లో ఏంటంటే 18% వరకునే మేము వేస్టేజ్ అనేది ఆఫర్ ఇస్తున్నామండి అంటున్నారు. అండ్ 18% కన్నా ఎక్కువ వాళ్ళు మోస్ట్లీ ఆల్మోస్ట్ 20%, 22% అలా వేస్తారు కాబట్టి 22% అలా వేసినప్పుడు 18% వరకు జీరో చేసి మిగిలిన 4% వేస్టేజ్ మీరు కట్టాలండి అంటారు. అది కూడా మనకి అంత బెనిఫిట్ కాదు కదండి. ఈ చెన్నై జ్యువెలర్స్లో ఈ గోల్డ్ పర్చేస్ ప్లాన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. Zero wastage, zero making. ఎవరైనా గోల్డ్లో సేవింగ్స్ చేయాలి అనుకున్న వాళ్ళు ఇలా అయితే సేవ్ చేసుకోవచ్చు. మీరు 11.39 గ్రామ్స్కి ఒక మంచి ఆర్నమెంట్ తీసుకోవచ్చు. ఒకవేళ 11.39 గ్రామ్స్ కన్నా ఎక్కువ ఒక 15 గ్రామ్స్ తీసుకోవాలి అనుకుంటే కనుక మిగిలిన 4 గ్రామ్స్కి మీరు వేస్టేజ్ ఎంత వేస్టేజ్ అయితే అంత వేస్టేజ్ పే చేసుకోవాలి. ఇక్కడ మీకు ఎంత గోల్డ్ అయితే అక్యూములేట్ అయ్యిందో దానికి మాత్రం మీరు అసలు ఒక వేస్టేజ్ కానీ ఏది పే చేయని అవసరం లేదు. కాకపోతే ఒకవేళ మీరు స్టోన్ ఆర్నమెంట్ తీసుకుంటే స్టోన్స్కి మీరు పే చేయాలి, జిఎస్టీ కూడా పే చేయాలి.
Are plain కంప్లీట్గా గోల్డ్లో తీసుకుంటే కనుక మీకు zero wastage, zero making, only మీరు GST అనేది పే చేస్తే సరిపోతుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ అవ్వాలి అనుకున్న వాళ్ళు Chennai Jewellers gold purchase plan అయితే జాయిన్ అవ్వండి. మీకు దగ్గరలో ఉన్న స్టోర్కి వెళ్ళండి, మీరైతే జాయిన్ అవ్వండి. చాలా బాగుంది, కలెక్షన్ కూడా చాలా అదిరిపోయింది. మీరు ఏదైనా ఆర్నమెంట్ ఇప్పుడే నెక్స్ట్ నేను 1 ఇయర్లో ఇది తీసుకోవాలి, ఒక హారం తీసుకోవాలి అనుకుంటున్నారు, అది 50 గ్రామ్స్ ఉంది, 50 గ్రామ్స్ నేను అక్యూములేట్ చేయాలి అంటే సేవ్ చేసుకోవాలి అనుకుంటే దాన్ని బట్టి మీరు మంత్లీ అమౌంట్ అనేది పే చేసుకోండి. ఎందుకంటే మీరు 5,000 పే చేస్తే మీకు ఇయర్ ఎండ్ అయ్యేసరికి మీకు 50 గ్రామ్స్ రాదు కాబట్టి ఒక 20 గ్రామ్స్, 11 గ్రామ్స్, 20 గ్రామ్స్ అలా రావాలి అనుకుంటే దాన్ని బట్టి మీరు అమౌంట్ ఎంత పే చేసుకోవాలో ఒక 20,000 అలా పే చేశారనుకోండి. 20,000 పే చేస్తే మీకు మంత్లీ ఒక 2-3 గ్రామ్స్, 3 గ్రామ్స్, 4 గ్రామ్స్ అనేది సేవ్ అయింది అనుకోండి. అలా 11 మంత్స్కి 44 గ్రామ్స్ అలా వస్తుంది. కాబట్టి దాన్ని బట్టి అమౌంట్ అనేది మీరు ఆర్నమెంట్ని బట్టి అమౌంట్ అనేది పే చేసుకుని సేవ్ చేసుకోండి. ఇది the best purchase plan, ఎవరు మిస్ కావద్దు. చెన్నై జ్యువెలర్స్లో మనకి మంచి ప్లాన్ అనేది ఉంది. మీకు ఏమైనా డౌట్ ఉన్నా కూడా కింద కమెంట్ చేస్తే నేను క్లియర్గా మళ్ళీ ఇంకొకసారి చెప్తానండి. మీ అందరి కమెంట్స్కి నేను రిప్లై అనేది ఇస్తాను. Thank you.